హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మీ ఇంట్లో పాత నాణాలు నిల్వ చేసుకుంటూ ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసం. ఎందుకంటే ఈరోజు మనం మాట్లాడుకోబోయేది పాత రూపాయి నాణం వల్ల లక్షల్లో సంపాదించొచ్చా? ఇంటర్నెట్లో చాలామంది చెప్తున్నారు మీ దగ్గర ఓ స్పెషల్ రూపాయి నాణం ఉంటే దానికి ఐదు లక్షల రూపాయలు విలువ ఉంటుంది. ఇది నిజమేనా, కేవలం హైప్ మాత్రమా? ఈ వీడియోలో పూర్తిగా వివరంగా చూద్దాం. మొదటగా మన దేశంలో రూపాయి నాణాలు ఎన్నో సంవత్సరాలుగా వస్తూ ఉన్నాయి. కానీ వాటిలో కొన్ని మాత్రమే అరుదైనవి. ఒక రూపాయి నాణం విలువ కలెక్టర్స్ మార్కెట్లో పెరగడానికి ముఖ్య కారణాలు ఇవే. నాణం ఏ సంవత్సరం నాటిదో, ఏ మింట్లో తయారైందో, ముంబై అంటే డాట్, హైదరాబాద్ అంటే స్టార్, కోల్కతా అంటే నో మార్క్, నోయిడా అంటే వేరే ఆకారం. ఆ నాణం మీద ఏవైనా అచ్చు పొరపాట్లు ఉన్నాయా, దాని కండిషన్ అంటే అన్సర్క్యులేటెడ్గా మింట్ కండిషన్లో ఉండాలి. ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పాలి అంటే పంతొమ్మిది వందల డెబ్భై, డెబ్భై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై రెండు లేదా పంతొమ్మిది వందల తొంభై ఒక్క సంవత్సరాల్లో విడుదలైన ఒక రూపాయి నాణాలు కొన్ని స్పెషల్ వేరియంట్లు కలిగినవైతే అవి కలెక్టర్లకు చాలా విలువైనవి. ఉదాహరణకు పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో వచ్చిన నాణెం మీద ఫుడ్ ఫర్ ఆల్ అనే డిజైన్ ఉంది. పంతొమ్మిది వందల డెబ్భై నాణెం చాలా తక్కువ సంఖ్యలో విడుదలైంది. కొన్ని నాణాల్లో డేట్ ముద్రణ తప్పుడు స్థలంలో ఉంటుంది. ఇవి మిస్టేక్ కాయిన్స్ అని అంటారు. ఇలాంటి నాణాలు వాస్తవంగా కొంతమంది కలెక్టర్లు వేలం ద్వారా పదివేల నుంచి లక్ష వరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. అయితే ఇది ప్రతి ఒక్క రూపాయి నాణెం విలువ ఐదు లక్షలు అనే అర్థం కాదు. కేవలం అరుదైన లక్షణాలున్నవే అంత విలువైన విలువను సాధిస్తాయి. ఈబే, ఓఎల్ఎక్స్, క్విక్కర్ లాంటి సైట్లలో తమ నాణాలను వేలానికి పెడుతున్నారు. కొన్ని సైట్లలో రూపాయి నాణెం ఐదు లక్షలకు లిస్ట్ చేసినవి ఉన్నాయి. కానీ అవి నిజంగా అమ్ముడవుతున్నాయా లేదంటే కేవలం ఆకర్షణ కోసం పెట్టారా అనే విషయంలో మీరు అప్రమత్తంగా ఉండాలి. జాగ్రత్తగా గుర్తుంచుకోండి, ఎప్పుడూ డబ్బులు అడిగే ఫేక్ వెబ్సైట్ల నుంచి దూరంగా ఉండండి. మీరు అమ్మాలంటే గవర్నమెంట్ అప్రూవ్డ్ న్యూమిస్మాటిక్ ప్లాట్ఫామ్స్ లేదా నమ్మకమైన మార్కెట్ ప్లేసుల్లో ఉపయోగించండి. మోసపోవద్దు, ముందుగా రీసెర్చ్ చేయాలి. మొత్తానికి మీ దగ్గర పాత రూపాయి నాణెం ఉంటే దాన్ని ఒకసారి జాగ్రత్తగా పరిశీలించండి. అది మీ అదృష్టాన్ని మార్చే నాణంగా మారచ్చు. ఇలాంటి ఆసక్తికరమైన నాణాలు, నోట్లు మరియు రేర్ కలెక్షన్స్ గురించి తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.